ఏడు వందల ఇరవై అడుగుల ఏడు ఎనిమిది ఇంచుల దూరాన్ని లాగి ఆ యొక్క మొట్టమొదటి బహుమతిగా యాభై వేల రూపాయలు కైవసం చేసుకుంటున్నారు. గౌరవనీయులు గౌరవనీయులు బోయ లక్ష్మయ్య కంపౌండర్ చెట్లమల్లాపురం వాస్తవులు ఆ యొక్క మొట్టమొదటి బహుమతిగా యాభై వేల రూపాయలు ఇవ్వడం జరుగుతుందండి. మొట్టమొదటి బహుమతి సాధించినటువంటి వారు గౌరవనీయులు ఎం అక్షరారెడ్డి గారు, అనన్యారెడ్డి గారు, రాయవరం గ్రామం, లింగాల మండలము, నాగర్ కర్నూలు జిల్లా వారు. చప్పట్లు కొట్టాల గట్టిగా. అదే విధంగానే రెండవ బహుమతి సాధించినటువంటి వారు గౌరవనీయులు షేక్ మొహమ్మద్ ఫరీద్ గారు, ఏ నారాయణపురం గ్రామం, అనంతపురం జిల్లా వారు నాలుగు వేల ఐదు వందల యాభై ఎనిమిది అడుగుల ఏడించుల దూరాన్ని లాగి ఆ యొక్క రెండో బహుమతిగా నలభై వేల రూపాయలు. ఇటువంటి దాతలు గౌరవనీయులు ఎన్ రమణారెడ్డి గారు ఇరవై వేలు. అదే విధంగానే Y Subrahmanyam retired A D E electricity Anugonda వారు ఇరవై వేలు. అయితే ఇరువురు కలిసి నలభై వేల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. గట్టి చప్పట్లు కొట్టాలా. అదే విధంగానే మూడో బహుమతి సాధించినటువంటి వారు గౌరవనీయులు ఎం ధనుషరెడ్డి గారు, రాయవరం గ్రామం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా వారు నాలుగు వేల నాలుగు వందల తొమ్మిది అడుగుల దూరాన్ని లాగి మూడో బహుమతిగా ముప్పై వేల రూపాయలు కైవసం చేసుకుంటున్నారు. ఆ యొక్క మూడో బహుమతి ఇచ్చినటువంటి దాతలు గౌరవనీయులు ఎర్రమల్ల సన్ ఆఫ్ డాక్టర్ మధ్యలేని చెట్ల మల్లాపురం పదివేలు, కురువ లడ్డు రాముడు చిన్నటేకూరు పదివేలు, మాల గౌరయ్య చెట్ల మల్లాపురం పదివేలు. ఆ యొక్క మూడో బహుమతిగా ముప్పై వేల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. గట్టి చప్పట్లు కొట్టాలి అందరూ, ముగ్గురు కలిసి ముప్పై వేల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది.
ఇటే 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 ఇక్కడ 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 చూడు, ఇక్కడ చూడు.
చప్పట్లు కొట్టాల గట్టిగా. మరి అదే విధంగానే నాలుగో బహుమతి సాధించినటువంటి వారు గౌరవనీయులు పిబిఆర్ బుల్స్ బచ్చల భాస్కర్ రెడ్డి గారు, పుల్లేటిపల్లి గ్రామం, సీకే మండలం, సత్యసాయి జిల్లా కమ్మెండు. పిబిఆర్ బుల్స్ చంద్రశేఖర్ రెడ్డి గారు, మాజీ సర్పంచ్, ఆత్మకూరు, అనంతపురం జిల్లా వారు నాలుగు వేల ఒక వంద ముప్పై మూడు అడుగుల పదకొండు ఇంచుల దూరాన్ని లాగి నాలుగో బహుమతిగా ఇరవై వేల రూపాయలు కైవసం చేసుకుంటున్నారు. అయితే నాలుగో బహుమతి ఇచ్చినటువంటి దాతలు గౌరవనీయులు మోహన్ రెడ్డి సన్నా నర్ల సంజీవరెడ్డి గారు నాయకులు ఆ యొక్క నాలుగో బహుమతిగా ఇరవై వేల రూపాయలు ఇవ్వడం జరిగింది. గట్టి చప్పట్లు కొట్టాలి అందరూ.
దగ్గర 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 రానా, దగ్గర రానా. వచ్చేది అట్టాడు.
మరి అదే విధంగానే ఐదవ బహుమతి సాధించినటువంటి వారు గౌరవనీయులు బీరం బుల్స్ బీరం శరవణారెడ్డి గారు, ఎస్కొత్తూరు గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారు నాలుగు వేల నూట ఇరవై ఎనిమిది అడుగుల మూడించుల దూరాన్ని లాగి ఆ యొక్క ఐదో బహుమతిగా పదివేల రూపాయలు కైవసం చేసుకుంటున్నారు. ఆ యొక్క ఐదో బహుమతి ఇచ్చినటువంటి దాతలు ఆంజనేయులు సన్న మంగళ నాగయ్య నాయకల్లు ఐదు వేలు, లక్ష్మమ్మ వైపు మాల చిన్నయ్య నాగన్న చిట్లమల్లాపురం వారు ఐదు వేలు. ఇరువురు కలిసి ఐదొక్క బహుమతిని ఐదో బహుమతిగా పదివేల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. మంగళ నాగయ్య నాయకల్లు ఐదు వేలు. అదే విధంగానే లక్ష్మమ్మ వైఫ్ ఆఫ్ మాల చిన్న నాగన్న చెట్ల మల్లాపురం ఐదు వేలు. గట్టి చప్పట్లు కొట్టాలా? ఆరో బహుమతి సాధించినటువంటి వారు గౌరవనీయులు కొత్తపల్లి దుప్పన్న గారు, కొత్తపల్లి గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా వారు మూడు వేల ఏడు వందల నలభై తొమ్మిది అడుగుల ఏడించుల దూరాన్ని లాగి ఆ యొక్క ఆరో బహుమతిగా ఐదు వేల రూపాయలు కైవసం చేసుకుంటున్నారు. ఆ యొక్క ఆరో బహుమతి ఇచ్చినటువంటి దాతలు గౌరవనీయులు కురువ సిద్ధమ్మ మనుమడు మద్దిలేటి చిన్న టేకోడు వారు ఆ యొక్క ఆరో బహుమతిగా ఐదు వేల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. గట్టిగా చప్పట్లు కొట్టాలా?
సోదరులారా, సోదరుమల్లారా, ఈరోజు శ్రీ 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 ఈశ్వరమ్మ ఇరవై ఏడవ ఆరాధనోత్సవం సందర్భంగా ఇక్కడ జరిగినటువంటి న్యూ కేటగిరీ రాష్ట్ర స్థాయి పోటీల్లో పాల్గొన్నటువంటి ఎద్దుల యజమానులకు, అట్లాగే ఈ యజమా అంటే గెలిచినటువంటి ఎద్దులకు బహుమతిగా ఇచ్చినటువంటి దాతలకు వాళ్ళందరికీ కూడా మా ఈశ్వరమ్మ వారి ట్రస్ట్ ద్వారా అభినందనలు తెలుపుతున్నాను. పోతే ఇంకొక విషయం ఏంటంటే, ఈ పోటీలు ఇట్లాగే జరగాలంటే ముందు ముందు కూడా కొంతమంది అయినా దాతలు ముందుకొచ్చి ఈ పందాలకు బహుమతులు ప్రకటిస్తే బాగుంటుంది. ఇదేదో ఒకరి కోసం కాదు, అందరం కలిసి ఇక్కడ జరుపుతున్నటువంటి ఆరాధనకు సంబంధించి మనం ఇంకా ఎంతో దీన్ని ముందుకు తీసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి దీంట్లో అనేక రకాల కార్యక్రమాలు, బండలాగుడు పోటీలు కావచ్చు, భజన పోటీలు కావచ్చు, లేదా కబడ్డీ పోటీలు కావచ్చు, అట్లాగే ఏదైనా కూడా సాంస్కృతిక కార్యక్రమాలు కూడా కావచ్చు, వీటన్నిటిని కూడా మనమంతా మీరంతా జయప్రదం చేయాలని చెప్పి కోరుకుంటూ ఇంతతో ముగిస్తున్నాం. ఇప్పుడు రామాంజనేయులు గారు మాట్లాడతారు.
ఇప్పుడు పెద్దలు రమణారెడ్డి గారు అన్న గారు చెప్పినట్లు మనం ఈ యొక్క ఈశ్వరమ్మ ట్రస్ట్ ద్వారా మనము చాలా సంవత్సరాలుగా ఈ యొక్క కార్యక్రమాలు నిర్వహించడం అనేది జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమంలో ప్రధానంగా ప్రతిసారి ఒకరో ఇద్దరు ప్రైజులు పెట్టి దీన్ని కొనసాగించడం అనేటువంటిది కష్టమవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో మనం పాలు పంచుకోవడానికి ఎవరి శాయశక్తుల వాళ్ళు మనం కూడా తోడ్పాటును అందించి భవిష్యత్తులో జరగబోయేటువంటి ఈ కార్యక్రమంలో మనమంతా భాగస్వాములు కావాలని, దీనికి అందరూ కూడా ప్రత్యేకంగా దీన్ని ముందుకు తీసుకెళ్ళడానికి అందరూ కృషి చేస్తారని చెప్పి ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
స్వీకరించినటువంటి పెద్దలు ఈ యొక్క కార్యక్రమం యొక్క బరువు బాధ్యతలు స్వీకరించి, అదేవిధంగా ఈ యొక్క బాధ్యతలకు తోడ్పాటునిచ్చినటువంటి రైతులకి, వారి కుటుంబాలకి అవ్వ ఆశీస్సులు అన్ని వేళలా ఉండాలని చెప్పని కోరుకుంటూ విజ్ఞప్తి చేస్తున్నాం. ఇదే విధంగా ఇక్కడ జరిగే అన్నదానము నేను మన లడ్డు రాముడు రామంజనేయులన్న ఆ బాబు బాస పోయినాము చూస్తే నేను అక్కడే నేను ఒక ఆలయ ట్రస్ట్ కూడా ఈ పద్ధతిలో నిర్వహించడం కష్టమే కనుక ఇది ఎంతో బాధ్యతతో కూడుకున్నటువంటిది. అదేవిధంగా అక్కడ ఏర్పాటైన వాళ్ళు ఎంతో విజ్ఞతగా వినయంగా వచ్చినటువంటి భోంచేసేటువంటి వాళ్ళకి తెలియ వాళ్ళకి అంత ముఖ్యంగా సర్ది చెప్పడం అన్నటువంటిది సన్న విషయమేం కాదు. లేకపోతే వేరే సారి అయితే తో తోపులాటలు దొబ్బులాటలు ఉంటాయి. ఈ యొక్క అన్నదాన కార్యక్రమానికి కూడా ఎంతోమంది సహకరించి సహకరిస్తారని చెప్పి ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు కృతజ్ఞతలు తెలియజేస్తూ విరమిస్తున్నాను.
శ్రీ శ్రీ ఈశ్వరమ్మ ట్రస్ట్ ఏర్పాటు చేస్తున్నటువంటి రమణారెడ్డి గారు మరి దీనికి సంబంధించి ఏర్పాట్లన్నీ మరి అసలు ఆ భోజన కార్యక్రమాలు అయితే నిజంగా చెప్పాలంటే వాళ్ళ స్వయం సొంతంగా అంటే బియ్యం కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు, సొంతంగా ఏర్పాటు చేసుకొని సొంత వంటలు చేసి ఆడ క్రమశిక్షణ పద్ధతిగా సొంతం పెట్టడం అంటే చాలా ఎక్కడంటే ఎక్కడ చూసినా కానీ తోపులాటలు మొత్తం ఒకరి మీద ఒకరు, కానీ ఇక్కడ అట్లా లేదు. లైన్గా ఎవరి లైన్ వాళ్ళదే, మహిళలది మహిళలే, పురుషులు పురుషులే, ఏమి ఒక క్రమశిక్షణ పద్ధతుల్లో భోజనాల ఏర్పాట్లు సొంతంగా తయారు చేసి పెడుతున్నారు. ఆమె మరి భక్తో మరి ఆమె మీద అభిమానమో ఈశ్వరమ్మ మీద మరి అట్లాంటి ఏర్పాట్లు జరుగుతున్నాయి. అట్లనే అది కాకుండా ఈ సాంస్కృతిక కార్యక్రమాలు అనేటువంటివి ఖచ్చితంగా జరగాల. కబడ్డీ కావచ్చు, ఎడ్ల పందాలు కావచ్చు, మరి సాంస్కృతిక కార్యక్రమాలు ఏవైనా కానీ మరి దాతలు ముందుకు వస్తే ఇవన్నీ కూడా ఏర్పాటు చేసి ఒకరోజు కాదు మూడు రోజుల కార్యక్రమం కూడా చేయొచ్చు. ఇక్కడ దాతల ని బట్టి ఇక్కడ ఏర్పాట్లు చేసేటువంటి విధానం ఉంటుంది. కనుక దాతలు ముందుకు వస్తే ఇవన్నీ కూడా ఏర్పాటు చేయొచ్చు. ఒకరోజు ఎడ్ల పందాలు, ఒకరోజు కబడ్డీ పోటీలు, సాంస్కృతిక కార్యక్రమాలు, పగలు రాత్రి ఈ మూడు రోజులు కూడా చేసుకొని ఇది ఇంకా ముందుకు తీసుకుపోతారని చెప్పేసి ట్రస్ట్ వారికి తెలియజేస్తూ ధన్యవాదాలు తెలుపుతూ.
ఇక్కడ మీకు ప్రత్యేకంగా కొన్ని విషయాలు చెప్పాలి. దాంట్లో ప్రధానమైనటువంటిది ఈ ఆరా ఆరాధనోత్సవం విజయవంతం కావడానికి ప్రధాన పాత్రధారులు శ్రమజీవులు, భక్తులు. వాళ్ళకి ఏ ముద్ర వేసినా ఏ పదంతో వాళ్ళు వాడినా చాలా తక్కువే. చెట్లమల్లాపురంలో ఉన్నటువంటి స్త్రీలు పురుషులు ఇరవై నాలుగు గంటలు ఇక్కడ పనిచేస్తూ ఈ ఆరాధనోత్సవాన్ని విజయవంతం చేసే దాంట్లో ప్రధాన ముందు భాగాన్ని నిలిచినటువంటి వాళ్ళు చెట్లమల్లాపురం వాళ్ళు. దాంట్లో మహిళల పాత్ర కానీ పురుషుల పాత్ర కానీ చాలా చాలా పెద్దది అది. వాళ్ళు నిజంగా మనం వాళ్ళ శ్రమని లెక్క కట్టలేము. మామూలుగా మనం పని చేయించుకోవాలంటే మూడు షిఫ్టులు కూడా ఈ పని చేయలేరు. రోజుకు మూడు షిఫ్టులు వేస్తే కూడా ఇంత పని చేయలేరు. అంత పెద్ద శ్రమతో కూడుకున్నటువంటి పని వాళ్ళు మాత్రమే చేస్తున్నారు. వాళ్ళకు కూడా ట్రస్ట్ తరఫున ధన్యవాదాలు. ఇంకో విషయం ఏంటంటే ఒక విషాదకరమైనటువంటి విషయము, ఈ ఆరాధనోత్సవంకి వస్తూ వస్తూ యాక్సిడెంట్ అయ్యి చెట్ల మెల్ల చిన్న చేకూరు దగ్గర ఓ పిల్లోడు చనిపోవడం కూడా జరిగింది. అది మనకు ఆలస్యంగా తెలిసింది. అయితే ఆ కుటుంబానికి ఈశ్వరమ్మ గారి ఆశీస్సులు ఉంటాయని చెప్పి.
ఓకే ఫ్రెండ్స్, మరి ప్రతి సంవత్సరం ఇదే విధంగా ఈ యొక్క కార్యక్రమాలను విజయవంతంగా పూర్తి చేయాలని రమణారెడ్డి గారికి మరియు గ్రామ పెద్దలకు అందరికీ తెలియజేస్తూ ముగిస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, మరి అలా thank you అందరికీ.